ఆ విధంగా నా ఆత్మ ఈ బాడీలో దూరింది. ఏమలుడు, నిమ్మకాయ వేస్తే వేశారు, కమలాసన్ లాంటి మంచి రంగున్న బాడీని చూసి వేసి చావచ్చు కదా. ఇది కూడా ఒక ఫేసే. నేను వచ్చే దారిలో ఎన్ని కుక్కలు తరిమాయో తెలుసా? మూడు సార్లు పంచి కూడా ఊడి చచ్చింది.
రే బుచ్చి,
అవును, మీరిద్దరు ఇప్పుడు నన్ను దెయ్యం చూసినట్టు భయపడుతున్నారేంటి? లేదా అయితే పక్క నుంచి కూర్చోండి,
మేము రాము.
రండి.
నో.
రమ్మంటున్నానా? ఏంటి అల్లుడు ఇంకా ఆ ప్రకారమే తిరుగుతున్నావు? కూర్చా అల్లుడు, నువ్వు కూడా కూర్చో. ఇంకా కుర్ర చేష్టలు పోలేదు నీకు. ఈడు చిన్నప్పుడు ఏం చేశాడంటే,
అంటే ఆ నిమ్మకాయలోకి వస్తారనుకున్నాం, అన్ఎక్స్పెక్టెడ్ డెడ్ బాడీలోకి వచ్చారా? అదే లైట్గా భయపడ్డాం.
<laughs> చూడు నీకు నేను మామ ఇలాంటి ఏమంటారా?
మామయ్య
పద చటుక్కునేలా తెచ్చేసుకుందాం.
దేన్ని?
అదేరా,
రే, నీకు ఇంకా వెలగలేదా? Marakathamani తీసుకొద్దాం అని చెప్తున్నాడు రా, అందుకే కదా పిలిచాం. మా మామ కత్తిరా.
అది కాదు, అది తర్వాత. అంతకంటే ముందు నా ఫ్రెండ్స్ ముచ్చటగా ముగ్గురున్నారు, వాళ్ళని ఇక్కడికి పిలవాలి.
అదెంత పని, అడ్రస్ ఇచ్చావంటే ఓలా బుక్ చేసి పిలిపించేద్దాం.
ఓలా బుకింగ్? వాళ్ళందరూ ఆత్మలే.
ఏంటి ఆత్మలా?
అవును బాబు, నలుగురు నలుగురుమే, మాకు అసలు భయం అంటేనే తెలియదు. అందుకనే ఒకేసారి నలుగురు చచ్చిపోయాం. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే నన్ను వదిలి వాళ్ళు, వాళ్ళ వదిలి నేను ఉండలేము. అలా అయితే అసలు వర్కౌట్ అవ్వదు.
అయితే
ఏం చేయాలంటే మూడు బాడీస్ కావాలి, Dead body.
బారీసా?
ఇప్పుడు నేను బాడీలో దూరాను కదా, అలాగే వాళ్ళని కూడా బాడీలో దూర్చాలి. అల్లు గబాలు గబాల తీసురా.
లూసు, మూడు బాడీలు కావాలంత ఈజీగా చెప్పావు, అవి శవాలరా.
బుచ్చిగా ఏంటి రారా గేరా అంటున్నావు? వచ్చే అమావాస్యకి చూపిస్తా.
నువ్వు ఒక్కడు వెళ్ళి ఆ పని చేయలేవా? మరి ఎందుకు వచ్చావయ్యా?
తమ్ముడు ఏం లేదు తమ్ముడు, ఇలా నిమ్మకాయ పెట్టి ఎవరు పిలిచినా నేను వెంటనే వచ్చేస్తా.
యో, పిలిస్తే ఊపుకుంటూ వచ్చేస్తావరా?
బుచ్చిగా మర్యాద తగ్గుతాందే. ఆ గడ్డాలు వస్తే పెద్దోళ్ళు అయినట్టు కాదు, కొంచెం బుద్ధి చెప్పు తమ్ముడాడికి. మర్యాద లేకుండా ఎలా మాట్లాడుతున్నాడు చూడు.
రేయ్, నువ్వు సూది ముక్కు మీద గుచ్చుకో, మూతి మీద గుచ్చుకో, ఈడు మాత్రం ఇక్కడ ఉండకూడదు.
సరే వెళ్దాం.
ఏంటి శ్మశానానికే?
అవును పదండి.
ఒరే బుచ్చిగా, ఈడిప్పుడు శవం అయిపోతాడు. చెప్పేది రా.
రే
ఆ కత్తిటివ్వండి.
ఇదిగోండి.
స్వామి పొడిచాను స్వామి.
నవ్వుతాడు చూడండి స్వామి, బాగా గట్టిగా దించండి.
పోండి సామి, కితకితలు వస్తున్నాయి.
అద్భుతం, అద్భుతం. నిజంగా ఇదొక విచిత్రం.
విచిత్రమా?
విచిత్రమా?
బతికున్న వారిలోకి ఆత్మ ప్రవేశిస్తే దానివల్ల ఆ ప్రాణికి అపాయం కలగచ్చు. కానీ ఈ ఆత్మ ఒక శవంలోకి ప్రవేశించింది. అందువల్ల ఎవరికి ఏ ప్రమాదం లేదు. ఈ శవానికి ఆకలి వెయ్యదు, నెప్పుండదు, నిద్ర పట్టదు. చూడటానికి మనిషిలా ఉన్నా ఇదొక శవం.
లెక్చర్ బానే ఉంది స్వామి. ఇదిగో ఇది ఇంకో మూడు బాడీలు అడుగుతుంది. ఇప్పుడు ఏం చేయాలి?
బాబు, పరిస్థితి చేజారిపోయింది. అనవసరంగా దాన్ని నిద్ర లేపారు. ఇప్పుడు అది చెప్పినట్టుగా మీరు వినాలి. లేదంటే అది మిమ్మల్ని చంపేస్తుంది.
ఊరుకోండి స్వామి, ఈయనకి యాక్చువల్గా సీన్ లేదు స్వామి.
అలా తీసిపారేయకండి. ఇది మీకు పిల్లదయ్యం లాంటిది. మీరెందుకు పిలిపించారో ఆ పని పూర్తి కాకుండా అది తిరిగి వెళ్ళదు. బలవంతంగా పంపాలని చూస్తే
అరే అక్కడి నుంచే కూర్చొని చెప్పండి స్వామి, లేదంటే ఇది మమ్మల్ని చంపేస్తుంది అంతేగా. ఏదో ముద్దు పెట్టడానికి ముందుకు రమ్మన్నట్టు.
రే నోరు మీరా.
వేళాకోళం కాదు. అమావాస్యకి ఇంకా రెండు రోజులే ఉంది. జాగ్రత్త.
రే ఏమైందిరా?
రే తలంతా ఒకలా.
తమ్ముడు, ఏంటి దెయ్యం కాలు వచ్చిందా?
నీకెందుకు?
ఏం లేదు, నేను మీ ఇద్దరు తలలో గట్టిగా పట్టుకుంటే మీ బుర్రలు బూడిదైపోయినట్టు కలగన్నారేమో అనుకున్నాను అంతే. పర్లేదు, తొంగండి.
ఏంటి తమ్ముడు సోఫాలేస్తావా?
చూడు, నువ్వు అడిగిన బాడీ నీకు ఇచ్చేస్తే ఇక్కడి నుంచి వెళ్ళిపోతావా?
ఎయ్ ఏ marakathamani మీ ఇద్దరికి అక్కర్లేదా?
వద్దు, ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళిపోతే చాలు.
ఏ ఏమైందిరా నీకు?
మరేంట్రా, అందరూ ఏదో ఒకటి చేసి ఎలాగోలా సంపాదిస్తున్నారు. మనం చేసిన మొదటి పనిలోనే ఆత్మనిరూపణ చేస్తున్నాం. లేదురా,
మీ కష్టం నాకు అర్థమవుతుందయ్యా, కానీ నా పరిస్థితి మీకు అర్థమయ్యేటట్టు చెప్పలేకపోతున్నాను. చూడండి, మీకే ప్రాబ్లము లేకుండా శవాలను నేను అరేంజ్ చేస్తాను కదా. ఆ పాపు బుచ్చిగా ఆ నేసుకుని వచ్చే చెప్తా.
ఆయన్ని ఎత్తుకురావాలా? నీకేమన్నా పిచ్చా? నిద్రపోతున్న ముసలాన్ని ఎత్తుకురమ్మంటావు?
ఆడు చచ్చిపోయి అరగంట అయింది.
మీకెలా తెలుసు?
సచ్చిందెవడో సావుబోయేదెవడో నాకు బాగా తెలుసు. నేను చెప్పిన చోట బండాపు, ఎత్తుకు రమ్మన్నాడు, ఎత్తుకొచ్చేయి అంతే.
రే రారా. రే బుచ్చిగా, ఛీ, రా.
శవాలంటే చిన్నప్పటి నుంచి భయం రా.
ఏంటి
రేయ్ ఎదవా, పక్కనుండ్రా పక్కనుండ్రా బుచ్చిగా.
ఏంటని అడుగుతుంటే మాట్లాడవే ఏంటయ్యా?
శాంతి మారిపోయిందన్నా.
నువ్వు రాఘవయ్య మనవడువా?
అవునన్నా,
మీ తాతకు రోషం ఎక్కువే, నిద్రలో ఉండగానే తీసుకెళ్ళిపోండి.
రే ఓవర్ యాక్షన్ రారా.
thanks అన్నా, thanks అన్నా.
వచ్చేయండి వచ్చేయండి.
నువ్వు రాఘవయ్య కొడుకువే కదా, కన్న తండ్రిని అడుక్కునేలా చేశావు. నువ్వు మనిషివి కాదురా, శవానివి.
రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం ఫిబ్రవరి పద్దెనిమిదో తేదీ.
అవును, ఏంటా డేటు?
అదేం లేదు తమ్ముడు, నన్ను తిట్టాడు కదా, ఆడు సావబోయే డేట్ చెప్పా అంతే. ఒరే బుచ్చిగా, నీ డేట్ చెప్పమంటావు ఏంటి?
అవయ్యా నా బుజ్జి కదూ.
అది
కూట్లే
యాదవా, కళ్ళు దుబ్బయా?
ఆడెందుకు తిడతనా? ఆడే మనకు కావాల్సిన నెక్స్ట్ బాడీ. అవును, కొంచెం సేపట్లో ఆడికి శుభం కాడు.
కాపాడుదావునా?
ఏ విధిని ఎవ్వడూ మార్చలేడురా. వెనకాల ఫాలో అయితే చాలు, ఆడు చావు ఆడు చేస్తాడు. వీళ్ళని చూసారా ఎంతమంది వాళ్ళ సావున వాళ్ళు ఎత్తుకుంటున్నారో? బండి తీయండి,
రే స్లోగా వెళ్ళరా, డౌట్ వస్తుంది. స్లో చేయి.
ఇక్కడే ఆపండి.
ఆ,
యో కోసుకుపోయిందయ్యా, త్వరగా బండితి.
పైకి పోయాడు, పట్టుకొచ్చేయండి.
త్వరగా రే, మూడే కావాలా? ఈ రెండు బాడీలతో అడ్జస్ట్ చేసుకోవచ్చుగా. చావు కొడుతున్నాడు. ఈ రెండు బాడీలతో పోలీసులు పట్టుకుంటే మాకు ఊరే. నీ గురించి కోర్టులో చెప్పిన ఎవరు నమ్మరు. నీతో చెప్ ఏంటి?
ఆగు, అక్కడుంది.
రారా.
ఓ ఒక్క నిమిషం ఒక్క నిమిషం. అది ఇప్పుడు పండి.